ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, వాహనదారులకు భారీ షాక్ ఇచ్చింది కేంద్రం. 10 రెట్లు ట్యాక్స్ ఒక్కసారిగా పెంచేసింది. వాహనదారులందరికీ కూడా ట్యాక్స్ అయితే అత్యంత ఎక్కువగా ఒకేసారి 10 రెట్లు పెంచేసింది. ఏ ఏ వాహనాలకి ఏంటో ఒకసారి తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వాహనాల ఫిట్నెస్ టెస్ట్ ఫీజులు 10 రెట్లు పెంచేసింది. దేనికి ఎంతో కూడా ఒకసారి తెలుసుకుందాము. వాహనదారులందరికీ ఊహించని షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. వాహనాల ఫిట్నెస్ టెస్ట్ ఛార్జీలను ఏకంగా 10 రెట్లు పెంచేసింది. వందల్లో ఉన్న ఫీజులు ఒక్కసారిగా వేలల్లోకి చేరుకున్నాయి. ఈ మేరకు సెంట్రల్ మోటార్ వెహికల్ రూల్స్ కీలక మార్పులు అయితే చేసింది. దేశవ్యాప్తంగా తక్షణమే కొత్త ఫీజులు అమల్లోకి వస్తాయని తెలిపింది. మరి కొత్త ఫీజులు దేనికి ఎంత అని ఫుల్ లిస్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. గతంలో 15 సంవత్సరాలు దాటిన వాహనాలకు మాత్రమే ఫిట్నెస్ టెస్టుల ఫీజులు వసూలు చేసేవారు. కానీ ఇప్పుడు తాజా సవరణలతో 10 సంవత్సరాలు దాటిన వాహనాలకు సైతం ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. అంటే 5 సంవత్సరాలకు ముందుకు జరిపారు. 10 ఏళ్లు దాటిన వెహికల్ అన్నిటికీ కూడా ఇప్పుడు ట్యాక్సులు పడిపోతాయి. దీంతో ఇప్పుడు వెహికల్స్ని వాటి వయసు ప్రకారం 3 కేటగిరీలుగా వర్గీకరించారు. అందులో 10 నుంచి 15 సంవత్సరాలు ఒకటి, 15 నుంచి 20 సంవత్సరాలు ఒకటి, 20 ఏళ్లు పైబడినవిగా గుర్తించారు. వాటి ఆధారంగానే కొత్త ఛార్జీలు నిర్ణయించారు. Heavy commercial vehicles fitness test fee భారీగా పెంచేశారు. 20 ఏళ్లు దాటిన ట్రక్కు లేదా బస్సు అయితే 25,000 చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ ఛార్జీలు 2,500 ఉండేవి, ఇప్పుడు 10 రెట్లు పెరిగి 25,000 చేసేశారు. ఇక 20 సంవత్సరాలు దాటిన మీడియం కమర్షియల్ వెహికల్ అయితే ఫీజు 20,000గా నిర్ణయించారు. ఈ ఛార్జీలు గతంలో 1,800గా ఉండేవి. లైట్ మోటార్ వెహికల్ అయితే ఇప్పుడు 15,000 చెల్లించాలి. అదే ఆటో వంటి 3 వీలర్ వెహికల్స్ అయితే 7,000, 2 వీలర్ అయితే 2,000 చెల్లించాల్సి ఉంటుంది. చూడండి, LMV light motor vehicles అంటే కార్లు అన్నిటికీ కూడా 4 వీలర్స్, మినిమం 4 వీలర్స్ అన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి. వీళ్ళకైతే కనుక 15,000 చెల్లించాల్సి ఉంటుంది. ఇక 10 నుంచి 15 సంవత్సరాల వాహనాల ఫిట్నెస్ కోసం అయితే ఛార్జీలు అవి కూడా భారీగా పెంచారు. ఈ కేటగిరీలో 2 వీలర్స్ అయితే 400, కార్ల వంటి లైట్ మోటార్ వెహికల్స్ అయితే 600, medium and heavy commercial vehicles అయితే 1,000 రూపాయలు కొత్త రేట్లు నిర్ణయించారు. ఏంటి 10 సంవత్సరాలు దాటిన వెహికల్స్కి. కాలుష్యానికి కారణమవుతున్న పాత వాహనాలు తగ్గించాలనే ఉద్దేశంతోనే ఫిట్నెస్ టెస్టుల రేట్లను భారీగా పెంచాల్సి వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దీంతో వెహికల్ స్క్రాపేజ్ పాలసీకి మద్దతు లభిస్తుందని పేర్కొంది. ఫిట్నెస్ టెస్ట్ ఫీజులు భారీగా ఉంటే ఓనర్లు అంత మొత్తం చెల్లించేందుకు బదులు కొత్త వాహనాలు కొనేందుకు మొగ్గు చూపుతారని అయితే కేంద్ర ప్రభుత్వం అభిప్రాయపడుతుందంటున్నారు.